ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవతాయ నమః. సెప్టెంబర్ మాసం మీనరాశి. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ నెలలో ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. మరి కొన్ని రంగాలలో మీరు అభివృద్ధిగా రావాల్సినవి కూడా దగ్గరికి వచ్చేసినాయి. మరి మీరు చేయాల్సిన కార్యక్రమం, చేసే పనులు ముందు ముందే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికీ చెప్పి చేయొద్దు. ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలం అనేది లేకుండా అయిపోతుంది. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మిమ్మల్ని డిస్టర్మెంట్ అవుతుంది. ఆ లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుకోకుండా మీకు కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల ఆ లక్ష్మమ్మోరు అనేది మీ చేతికి నిలబడుకోకుండా అయిపోతుంది. మరి శారీరకంగా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో మీకు విజయము, మరి వ్యవసాయంలో కూడా అభివృద్ధి, మరి మీకు విదేశాల ప్రయాణాలు కూడా విజయంగా కనబడుతున్నాయి. మరి మీ కుటుంబంలో కూడా కొంతమంది మీ మీద లేనిపోయిన సమస్యలు పెట్టేసి మనశ్శాంతి లేకోకుండా ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేదు. లక్ష్మి అనేది పెద్దగా నిలబడుతులేదు. ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా లేదు. కాబట్టి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు ప్రేమ సమస్యలో విజయము, దాంట్లో ఎలాంటి ఆటంకులు లేవు. కాబట్టి డబ్బు అనేది మీ చేతిలో ఎక్కువగా నిలబడదు. నిలబడని దాని వలన మీరు సతమతమైపోతుంటారు. ఏమి చేయాలి, ఎడుపోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ మనసులో చాలా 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 మందికి చాలా చాలా విధానాలు ఉన్నాయి. మరి ఈ నెలలో సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి మీకు ఒక ఇల్లు కానీ, ఒక వ్యవసాయం కానీ, ఒక భూమి కానీ, ఒక వాహనం కానీ మీకు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్టయోగం పట్టబోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా మీ మీద నరదిష్టి, నరగ్రహాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ నరదిష్టి వల్ల మీరు ఎంతగా కష్టపడ్డా కూడా దాంట్లో లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడకొచ్చింది చేయిజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 కనబడుతున్నాయి. మరి ఇలాంటి సంఘటనలతోని మీరు బాధపడుతూ మరి మా జీవితానికి ఏమన్నా మార్గం ఉందా లేదా, మా జీవితం ఇంతేనా, మరి మేము ఏ రూట్లో పోతే మేము బాగుపడతాం అనేది ఆలోచిస్తున్నారు. ఎక్కువగా మీరు పార్ట్నర్స్ ఎక్కువగా ఉండకూడదు. ఏదైనా సరే మగవాళ్ళతోని మీరు చేయండి. మరి ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ నుంచి విజయం వాళ్ళకి, మరి వీళ్ళకి మగవాళ్ళకి ఆడవాళ్ళ నుంచి విజయం, ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీరు చేయాల్సింది భగవంతుడు ఆశీర్వాదం ఏమిట్రా అంటే శనేశ్వరుడిని పూజించాలి. ఆ శని భగవాను వల్ల మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది. 7 శనివారాల పాటు శనేశ్వరుడు గుడికి వెళ్ళి నూనెతో అభిషేకం చేసినట్టుకైతే మీ మీద పట్టిన గ్రహాలు దోషాలు పోతాయి. ఆ విధంగా మీరు చేయండి. కాబట్టి స్వామి ఎంత కష్టపడుతున్నాము, ఏది చేస్తున్నాము, ఏది చేసినా మాకు ముందుకు రాకోకుండా అయిపోతుంది, మరి మీ ఏ రూట్లో పోతే బాగుంటామా అనేది మీకు మనసులో సందేహం ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలాలు ఈ శనేశ్వరుని పూజా బలం చేయండి. కాబట్టి మీ ఇంటికి కానీ, మీకు కానీ, మీ కుటుంబానికి కానీ నరఘోష, నరదృష్టి, చెడు దృష్టి, చెడు ప్రయోగము, బాలావతి, శాతావతి, కట్టావతి, గ్రహాలు, దెయ్యాలు, భూతాలు, కర్మాలు ఇలాంటి కొన్ని సంఘటనలు మీకు అనిపించినప్పుడు మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుకైతే మీ జాతక చక్ర గణితం వేసి బుస్సన ఊది ఏర్పాటు చేసి మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి దేనికైనా ఒక టైం రాబోతుంది. ఆ టైం అనేది మీకు వచ్చింది, వచ్చినప్పుడే మీరు దాన్ని ఫాలో కావాలి. ఆ టైం పోయిన తర్వాత మీరు తపస్సు చేసినా కూడా మీకు ఏది కాదు. కాబట్టి ఈ టైం వచ్చినప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ పోవాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది మీరు తెలుసుకోవాలి. అందరూ ఒక రకంగా ఉండరు. కాబట్టి మనల్ని పొగిడే వాళ్ళు ముగ్గురు ఉంటే మనల్ని దూషించే వాళ్ళు 5 మంది ఉంటారు. కాబట్టి అందులో మీరు చేయాల్సిన రాజకీయ విశేషాల్లో కూడా మంచి విజయం రాబోతుంది. మరి రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడిగేయండి. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.